మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో బుధవారం నాడు దైవ దర్శనానికి వెళ్తూ వెళ్ళి వస్తుండగా బస్సు బోల్తా పడి ఎనిమిది మందికి గాయాలయ్యాయి. మినీ ట్రావెల్ బస్సు బోల్తా పడి తీవ్ర గాయాలైన సంఘటన మెదక్ జిల్లా నార్సింగి మండలం పరిధిలోని వల్లూరు గ్రామ శివారులో బుధవారం ఉదయం చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి హైదరాబాద్ చెందిన ఇరవై ఒక్క మంది యాత్రికులు ఇరవై నాలుగవ తేదీన రైలు ప్రయాణం చేసి తిరిగి వస్తున్న క్రమంలో వల్లూరు గ్రామం వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారిపై బోల్తా పడింది. అదుపుతప్పి మినీ ట్రావెల్ బస్సు బోల్తా పడ్డ ప్రమాదంలో ఉమా సుబ్రహ్మణ్యం, రాధిక, వెంకటరెడ్డి, రమణ, నిర్మల, రమణతో పాటు పలువురికి గాయాలయ్యాయి. గాయపడ్డ యాత్రికులను అంబులెన్స్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న నార్సింగి ఎస్ఐ హైమద్ పోలీసులు రో- రోడ్డుపై బోల్తా పడిన ట్రావెల్స్ బస్సులు రోడ్డు పక్కన తొలగించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు.
ఉదయం ఎనిమిది గంటలకు ఒక mini bus D L one V C five zero seven nine గలది వల్లూరు శివారు, నార్సింగి పిఎస్ లిమిట్స్లో వల్లూరు శివారులో బస్సు యాక్సిడెంట్ అయిందని తెలియగా నేను ఇమీడియట్లీ స్పాట్కి వచ్చాను. వచ్చి చూసేసరికి ఏంటంటే ఇరవై ఒక్క మంది ఒక వారణాసి ప్లస్ కాశీ the- Ayodhya దర్శనం చేసుకుని రిటర్న్ హైదరాబాద్ ఖమ్మంకు వెళ్తుండగా ఈ ప్రమాదవశాత్తు అంటే ఆ డ్రైవరు నెగ్లిజెన్స్ వలన బస్సు పక్కకున్న ఒక రాయిని ఢీకొట్టి బోల్తాపట్టి రోడ్డుకు అడ్డమైంది. అందులో ఉన్న ఇరవై ఒక్క మందిలో జస్ట్ ఎనిమిది మందికి సింపుల్ చిన్న చిన్న గాయాలైనాయి. ఎవరికి ఎట్లా ఎక్కువ ఎక్కువ డ్యామేజ్ కాలేదు, ఎక్కువ గ్రేవియస్ ఇంజురీస్ కాలేవు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.